నమస్కారం ప్రజలారా, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏందిరా అంటే జగన్మోహన్ రెడ్డి షర్మిల కొడుకు పెళ్లికి పోలేదని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇటు జనసేన పార్టీ వాళ్ళు సఫాయిగా ప్రతి ఒక్క సోషల్ మీడియాలో ఈ విధంగా వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు పోలేదు మా అన్న జగనన్న అనేది నేను వివరంగా వివరించే ప్రయత్నం చేస్తా ప్రజలారా. దయచేసి మీరంతా వీడియోని అయితే పూర్తిగా చూడండి. జగనన్నకు చెల్లికి తల్లికి కన్నా కూడా రాజకీయము, రాష్ట్ర ప్రజానీకము, రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా మనం బాగు చేసుకోవాలా అనేది మా అన్నకు బాగా తెలుసు కాబట్టి అందుకని చెప్పి ఆయన పోలా. మొన్న పోయినాడు, ఏడిపోయినాడు, హైదరాబాదుకు పోయినాడు. హైదరాబాదుకు పోతే మీరు ఏ విధంగా చూశారు మా అన్నను, ఈరోజు ఏ విధంగా చూశారంట? మీరు ఈరోజు ఆయన పెళ్లి కాడికి వచ్చినా కూడా ఆయన గేట్ కాడనే క్లోజ్ చేయొచ్చా? ఏం చేయాలా మాకు? అందుకని చెప్పి మాకు ఇట్లాంటి బైసినాలు వద్దు, మాకు ఇటువంటి ఇది వద్దని చెప్పి మేము ఏం చేసినామంటే రేపు కొత్త మేనిఫెస్టో విడుదల చేస్తాం. మేము ఇచ్చిన మేనిఫెస్టో అంతా కూడా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ నెరవేర్చినాము. రేపు ఎన్నికలకు పోయేదానికి మళ్ళీ కూడా కొత్త మేనిఫెస్టో రేపైతే జగనన్న ప్రారంభిస్తున్నాడు. మా పనులు మాకుంటాయి, మీరు ఈ మాదిర అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేసి వీళ్ళకందరికీ కూడా తెలివి వచ్చేట్టుగా చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇక ఇదే మా ఇంకొక విషయం చూసుకుంటే మనం కూడా జగనన్న ఎందుకు పోలేదు, మన వదిన ఎందుకు పోలేదు, భారతీయ వదిన ఎందుకు పోలేదు అని రకరకాలైనటువంటి ప్రశ్నలు నాకు ఫోన్లు వస్తున్నాయి మన వైసీపీ మన వైసీపీ కార్యకర్తల కానించి. నో, దీని గురించి నువ్వు వీడియో ఒకటి మాట్లాడు, మా అన్నను సఫాయిగా ట్రోల్ చేస్తున్నారు, ఈ ఫోటోలన్నీ పెట్టి మన అన్నకు భవిష్యత్తు లేకుండా చేస్తున్నారని నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా. మీరు మీరు ఇట్లాంటి ఫోటోలు ఎన్ని పెట్టా, మీరు మా జగనన్నను ఏమి చేసినా కూడా మేము వెనక్కి తగ్గము, పులివెందుల పులి బిడ్డలము, రాయలసీమ బిడ్డలము అని తెలియజేస్తున్నా కూడా మీకు. మా అన్న పాడు బా, మాకు రాష్ట్ర ప్రజానికమే ముఖ్యమో. మన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త ఈ వీడియో షేర్ చేయండి. తెలుగుదేశం వాళ్ళకు, జనసేన వాళ్ళకు బుద్ధి చెబుదాం మనం. మన రాష్ట్రంలో మనం ఏ విధంగా అభివృద్ధి చేసినామో, అభివృద్ధి పనులు ఏ విధంగా ఉన్నాయి అన్నీ కూడా రాబోయే ఎలక్షన్లో మళ్ళా కొత్త నోటిఫికేషను రేపు వదులుతాడు. రేపు వదిలిన తరువాత మళ్ళీ మీకు అందరికి కూడా ఒక వేరే వీడియోతో మీ ముందుకు వస్తానని తెలియజేసుకుంటూ నమస్కారం ప్రజలారా.